అసలు అవి నిలబెడుతుంటే సెట్ అవ్వట్లేదు, లేక ఇంకా కట్ చేయవలసి వచ్చింది ఆఖరి క్రేన్ ద్వారాగా లేపుతారు. అవి ఇలాగ ఇడిపోయింది సార్, అది మొత్తానికి ఇడిపోయి ఏ ఏ ముక్కగా ముక్క.
అందరికీ నమస్కారం. కుమారదేములో ఉన్నటువంటి నూట యాభై సంవత్సరాలు కలిగినటువంటి వయసు కలిగినటువంటి సినిమా చెట్టుగా పేరు గ్రహించినటువంటి పెద్ద వృక్షం ఇక్కడ ఈ మధ్యకాలంలో కురిసినటువంటి వర్షాలకి చెట్టు పడిపోవడం అనేటువంటిది కొంచెం ఈ ప్రాంత ప్రజలకు కానీ మనకు కానీ చాలా తీరనటువంటిది. ఎందుచేతనంటే ఇప్పుడు ఇక్కడ మన గ్రామస్తులు చెప్తున్న దాని ప్రకారంగా దాదాపుగా మూడు వందల సినిమాలు పైగానే ఈ చెట్టు దగ్గర సినిమా షూటింగ్ జరిగాయి. చెట్టు పేరు మీదే మేము దాదాపుగా సినిమా యాక్టర్స్ అందరినీ కూడా మా గ్రామస్తులందరూ కూడా చూసామని చెప్పని కూడా గ్రామస్తులందరూ కూడా చెప్తున్న పరిస్థితి. అటువంటి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి చెట్టు ఈ రోజుని ఇక్కడ పడిపోవడం అనేటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనందరికి కూడా ఒక రకంగా కొంచెం ఇబ్బంది కూడినటువంటిది. ఎందుచేతనంటే వృక్షాలు అనేటువంటి దాన్ని మనం చెట్ల పెంపకం అనేది ఈనాటిది కాదు, పూర్వం నుంచి కనుక మనం చూసుకుంటే చదువుకునేటువంటి రోజుల్లో కూడా రోడ్ల పక్కన చెట్లు నాటాలని అశోక్ ఆనాడు దాన్ని ప్రారంభించి రోడ్ల పక్కన చెట్లు ఉన్నట్లయితే ప్రయాణికులకు కానీ దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, కాలుష్యానికి సంబంధించి కానీ ఆక్సిజన్ రావడానికి కానీ చెట్లు అనేటువంటిది చాలా అవసరం. అందుకని ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఇవాళ అడవుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడుతూ ఉన్నది. ఆ పరిస్థితుల్లో ఇటువంటి చెట్లు మనకు నిజంగా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటిది ఈ రోజుని మనకు ఆ చెట్టు పడిపోవడం అనేది ఇబ్బంది. దాన్ని వాళ్ళ రోటరీ క్లబ్ వారి సహకారంతో తీగల రాజా గారు కానీ వారి బృందం కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ చెట్టు పడిపోయిన దాన్ని కొమ్మలన్నీ కూడా తీసి మొదలు అక్కడే ఉంచి దాన్ని తిరిగి మళ్ళీ చిగురు పట్టించి దాన్ని బ్రతికించడం కోసం ఇది ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో చాలా మంది ఈ యొక్క చెట్టుల విషయంలో కానీ పెంపకం చేసేటువంటి వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అది కూడా ఒక ఇంట్రెస్ట్తో కూడుకున్న పని, ఎవరు ప్రతి ఒక్కరు కూడా చేయగలిగే పని కాదు. ఇవాళ నలభై యాభై సంవత్సరాల చెట్టును బ్రతికించడం ఇదంటే ఇవాళ నూట యాభై సంవత్సరాల కలిగిన చెట్టును బ్రతికించడం అది కూడా ఒక అద్భుతమైనటువంటిది ఈ రోజు ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి దానికి వారు చేస్తున్న ప్రయత్నానికి వారిని అభినందిస్తూ ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఇవాళ మనకి కొవ్వూరు నుంచి పోలవరం వరకు కూడా నేషనల్ హైవే అనేది జరిగిన పరిస్థితి ఉంది కాబట్టి ఇది వైండింగ్ చేసినప్పుడు మనకు అటుపక్క కానీ ఇటుపక్క కానీ చెట్లు కనుక ఏమన్నా తీసేయాల్సి ఉంటే కనుక వాటిని జాగ్రత్తగా తీసి గట్టు మీద వాటిని వాళ్ళు అమర్చుకుని మనం వాటి చుట్టూ కూడా మనం ఏ విధంగా అయితే కనుక దాన్ని డెవలప్ చేసుకోవడానికి సంబంధించినటువంటిది చుట్టూ మన గట్టులు కట్టుకోవడానికి, మన దగ్గర విగ్రహాలు పెట్టుకోవడానికి సంబంధించిన పెట్టుకుని ఒక ఆదర్శవంతంగా అట్లా మనం తయారు చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మన అందరికి ప్రయా ఇటు ప్రయాణికులందరికీ కూడా ఒక సుందరమైనటువంటి రోడ్డుగా, సుందరమైన వనంగా కూడా తయారు చేసే పరిస్థితి ఉంటుంది. పర్యాటక శాఖ సంబంధించినటువంటి వాళ్ళతో కూడా మనం మాట్లాడి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాన్ని కొవ్వూరు నుంచి పోలవరం వెళ్ళేటువంటిది గండిపోచమ్మ వరకన్నా కనీసం మనం చేసుకోగలిగితే బాగుంటుందని పెద్దలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా దానికి సంబంధించిన అధికారులను వాళ్ళని పిలిపించి రాబోయేటువంటి రోజుల్లో మన నియోజకవర్గంలో కొవ్వూరు నుంచి గండిపోచమ్మకు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో కెనాల్, దీన్ని అంతా కూడా గట్టుని వైండింగ్ చేసుకుంటూ బాగు చెట్లు కూడా బ్రతికించుకుని పర్యావరణంగా కానీ చెట్ల యొక్క వృక్షాలతో పెంచుకుని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి ఆక్సిజన్ తీసుకుంటే విధంగా కూడా తయారు చేసే విధంగా మనం తగు చర్యలు తీసుకుంటాం. నిజంగా అటువంటి చెట్టు నేను కూడా చాలా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే అది బతికుండగా పడిపోకుండా వచ్చి వారం రోజుల ముందునే రివ్యూ చేసి దాన్ని ఇక్కడ పర్యాటక శాఖకు సంబంధించిన అధికారులు తీసుకొచ్చి దీన్ని ఒక సుందరమైనటువంటి వనంగా కూడా తయారు చేస్తే బాగుంటుందని చెప్పని కొంతమంది చెప్తే దాని మీద అధికారులు మీరు చేద్దారని చెప్పాను. ఆ విధంగా వచ్చి చూడాలనుకున్నటువంటి చెట్టు ఈ రోజుని ఇట్లా పడిపోయిన తర్వాత వస్తుందా రావాల్సి వస్తుందని చెప్పని కూడా అనుకోలేదు. ఏదే ఏమైనప్పటికీ కూడా జరిగినటువంటి విషయాలు ఇప్పుడు బ్రాంచెస్ అన్ని కూడా చెట్టు కొమ్మలన్నీ కూడా తొలగించడం కూడా జరిగింది. ఉన్నటువంటి దాన్ని వాళ్ళ మనం వాళ్ళు అక్కడున్న టెక్నాలజీ తోటి వాళ్ళు దాన్ని మళ్ళీ తిరిగి చిగురు పట్టించి ఒక రెండు నెలల కాలంలో మళ్ళీ దాన్ని బ్రతికించడానికి కూడా చేసే ప్రయత్నం ఏదైతుందో దాన్ని అభినందిస్తూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజులు మనం వృక్షాలను కాపాడుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనసు మన ఆక్సిజన్ ఇచ్చేటువంటి కాబట్టి మనం కాపాడుకునే అవసరం ఉంది. కాబట్టి దీనికి ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ వందలాది మంది తరలి వచ్చి ఒక చెట్టును కోల్పోయామని చెప్పి ఒక ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక ఆవేదన బాధతో ఉంటున్నటువంటి అంటే దాని ప్రాముఖ్యత ఎంత ఉందన్న సంగతి దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న పరిస్థితి ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి చెట్టును కాపాడుకోవడంతో పాటు పర్యావరణం కూడా కాపాడుకుంటూ ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దానికి ఎవరి వంతు వారు సహకరించి ఇటువంటి విషయాల్లో మీరంతా కూడా సహకరించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.